హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. చంపక సామ్రాజ్యం జానపద నవల రెండవ భాగం విందాం. స్వర్ణగుప్తుడి కొడుకైన ఆనందుడు, అపూర్వుడి కొడుకైన విచిత్రుడు పరిచయమైన నాటి నుంచి ఒకరంటే ఒకరు ఇష్టపడి ప్రాణమిత్రులయ్యారు. పది సంవత్సరాల పాటు కలిసి విద్యాభ్యాసం చేసి అన్ని విద్యల్లోనూ ఆరితేరారు. అయితే చంపక నిర్ణయించిన ప్రకారము విచిత్రుడు బలపరాక్రమాలపైన, ఆనందుడు బుద్ధి జ్ఞానాలపైన ఎక్కువ శ్రద్ధ వహించారు. మున్ముందు చంపక సామ్రాజ్యానికి రాజు, మంత్రి తామేనని వారికి తెలుసు. విద్యాభ్యాసం పూర్తయ్యాక మిత్రులిరువురు మున్ముందుగా చంపకను కలుసుకొని పాదాభివందనం చేశారు. ఆమె వారిని ఆశీర్వదించి లేవనెత్తి, అపూర్వుడు ఈ చంపక సామ్రాజ్యాన్ని స్థాపించగలిగాడు. ఇంతవరకు ఎందరో గొప్పవాళ్లు ఎన్నో సామ్రాజ్యాలు స్థాపించి పేరు తెచ్చుకున్నారు. కానీ చంపక సామ్రాజ్యము అలాగే మిగిలిపోక తన ప్రత్యేకత నిలబెట్టుకోవాలి. ఏ సామ్రాజ్యంలోనూ సుఖపడని విధంగా పౌరులు చంపక సామ్రాజ్యంలో సుఖపడాలి. అది మీ చేతుల్లో ఉంది అన్నది. విచిత్రుడు ఆశ్చర్యంగానూ అనుమానంగానూ, అమ్మా, ఒక్క సందేహం. వేలాది సంవత్సరాల నుంచి ఎందరో చక్రవర్తులు ఈ భూమిని పరిపాలించారు. కానీ నువ్వు కోరిన విధంగా ఏ ఒక్కరూ మానవ కళ్యాణాన్ని సాధించలేకపోయారు. మేమనగా ఎంత అన్నాడు. మన పూర్వీకులు అనుకున్నంతగా ప్రజా సంక్షేమము సాధించలేకపోవటానికి కారణముంది. వాళ్ళకి ప్రజల గురించి ఎక్కువగా తెలియదు. రాజాంతఃపురంలో పుట్టి రాజగురువుల వద్ద విద్యాభ్యాసం చేసేవారు. విద్యాభ్యాసం వలన బుద్ధి వికసించవచ్చు, బలపరాక్రమాలు పెరగవచ్చు. కానీ పరిపాలనలో ప్రజలు సుఖపడాలంటే అనుభవం కావాలి. ఒక పదార్థం రుచిని ఎన్ని గ్రంథాలు చదివినా తెలుసుకోలేము. ఒక్కసారి రుచి చూస్తే వెంటనే తెలిసి కలకాలము గుర్తుండిపోతుంది. వాళ్ళకి అనుభవం గొప్ప తెలీదు అంది చంపక. అప్పుడు ఆనందుడు, అమ్మా, గురుకులంలో గురువులు మాకు రాజకుమారుల కథలు చెప్పారు. ఆ ప్రకారము చాలామంది విద్యాభ్యాసం పూర్తయ్యాక దేశాటనికి వెళ్ళి అనుభవం పొందేవారు. ఆ అనుభవము పనికిరానిదైతుందా అని అడిగాడు. మంచి ప్రశ్నే వేశావు నాయనా అని మెచ్చుకుంది చంపక. ఏ పనికైనా దాని వెనకనున్న ఆశయం ముఖ్యం. నాకు తెలిసినంతవరకు చరిత్రలో ఇంతవరకు ఏ రాజు ప్రజల కష్టాలని తెలుసుకోవటానికి, వారి సమస్యలను అర్థం చేసుకునేటందుకు దేశాటన చేయలేదు. దేశాటనలో వారికి ఎదురైన అనుభవాలు పరిపాలనకు పనికి వచ్చేవి కాదు. చివరకు వాళ్ళు ప్రియురాలినో ధన కనక వస్తు వాహనాలనో వెంటబెట్టుకుని వచ్చేవారు. అందువలన ప్రజలకేం ప్రయోజనము? ఈసారి విచిత్రుడు జోక్యం చేసుకుని, చాలామంది రాజులు మారువేషాల్లో ప్రజల మధ్య తిరిగి వాళ్ళ అవసరాలు తెలుసుకునేవారు అన్నాడు.
ఏం తెలుసుకున్నా రాజు కాకముందే నేర్చుకోవాలి. రాజయ్యాక నేర్చుకునే వ్యవధి, అవకాశము ఉండవు. మారువేషంలో ప్రజల మధ్య తిరిగితే వాళ్ళ అవసరాలు, సమస్యలు తెలుస్తాయి. కానీ వాటికి పరిష్కారాలు తెలియవు. ఈ కారణం వలనే అపూర్వుడు చంపక సామ్రాజ్యాన్ని స్థాపించగలిగాడు. కానీ ప్రజా సంక్షేమాన్ని సాధించలేకపోయాడు. మీరిద్దరూ అధికారంలోకి రావటానికి ముందే అన్నీ తెలుసుకోవాలి అన్నది చంపక. అందుకు మేమేం చేయాలి అన్నారు మిత్రులిద్దరూ ఏకకంఠంతో. ఐదు సంవత్సరాల పాటు మారువేషాల్లో రహస్యంగా దేశాటన చేయండి. అన్ని రకాల వర్ణాల ప్రజల్ని కలుసుకుని వారిలో ఒకరుగా కలిసిపోయి వారి సమస్యలేమిటో, వాటికి వాళ్ళు సూచించే పరిష్కార మార్గాలేమిటో తెలుసుకోండి అని ఒక్క నిమిషం ఆగి, ప్రపంచమంటే చంపక సామ్రాజ్యం ఒక్కటే కాదు, ఈ భూమి మీద మనకు తెలియకుండా ఇంకా ఇలాంటి సామ్రాజ్యాలు చాలా ఉండి ఉంటాయి. వాటిని గురించి తెలుసుకుని అక్కడి పరిపాలనా పద్ధతులను గ్రహించండి అన్నది చంపక. అమ్మా, ఈ దేశాటన బృహత్కార్యంగా తోస్తున్నది. ఇందుకు ఐదు సంవత్సరాల గడువు సరిపోతుందా అన్నాడు ఆనందుడు అనుమానంగా. అలాంటి అనుమానం మీకు రాకూడదు. ఈ రాత్రికి మీరు బయలుదేరండి. సరిగ్గా ఐదు సంవత్సరాల తర్వాత ఇదే రాత్రికి తిరిగి రావాలి. ఆ ప్రకారము మీ కార్యక్రమాలను నడిపించండి. అనుకున్న గడువు కంటే క్షణం ఆలస్యమైనా ఈ తల్లి మీ వియోగ బాధను తట్టుకోలేదు అన్నది చంపక. అపూర్వుడు, అతని భార్య నిర్మల, స్వర్ణగుప్తుడు, చంపక ఆ రాత్రి ఆ మిత్రులిద్దరినీ ఆశీర్వదించి వీడ్కోలు చెప్పారు. కుమారుల దేశాటన విశేషము గోప్యంగా ఉండాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. మేలుజాతి గుర్రాల మీదకు ఎక్కి తమకు కావలసిన సరంజామా దగ్గరుంచుకుని సామాన్య వేషాలలో బయలుదేరిన విచిత్రుడు, ఆనందుడు తొందరలోనే ఒక గ్రామం చేరుకుని సిరి సంపదలతో వైభవంగా జీవిస్తున్న ధనరాజు ఇంటికి వెళ్లారు. ఆయన వాళ్ళని వాత్సల్యంగా చూసి, ఇంత చిన్న వయసులో తేజస్సు ఉట్టిపడే ముఖాలతో ఉన్న మీరు దివ్య పురుషుల్లా ఉన్నారు. నాతో మీకేం పని అన్నాడు. మేము జ్ఞాన పిపాసులము. మీ వంటి అనుభవజ్ఞుల నుంచి నేర్చుకుని సంఘసేవ చేసి సామాన్యుల కష్టాలు తొలగించాలనేదే మా ఆశ. అందుకు మీరు చేస్తున్నదేమిటో తెలుసుకోవాలని ఉన్నది అన్నాడు ఆనందుడు. ధనరాజు నవ్వి, నేనొక వ్యాపారిని. వ్యాపారం చేసుకుంటున్నందుకు రాజుకు పన్నులు కడుతున్నాను. నేను వ్యాపారం చేయబట్టి ప్రజలకు అవసరమైన తిండి, బట్ట దొరుకుతున్నాయి. ఈ విధంగా సంఘసేవ చేస్తున్నాను అన్నాడు. అయితే నాదొక అనుమానం. మీరమ్మే సరుకులన్నీ వేరెవరో తయారు చేసినవే. రైతులు పంటలు పండిస్తున్నారు, సాలెవాళ్లు బట్టలు నేస్తున్నారు. కానీ తయారు చేస్తున్న వాళ్ళంతా పేదవారుగా మిగిలిపోతున్నారు. అమ్మేవాళ్లు ధనికులుగా మారుతున్నారు. ఇది కనిపెట్టి ఒక రోజున శ్రమజీవులందరూ మీపై తిరగబడితే ఏం చేస్తారు అన్నాడు విచిత్రుడు.
ఆకలి పేదరికంతో బాధపడేవారు తిరగబడలేడు. తిరగబడటానికి అంగబలము అర్ధబలము ఉండాలి. ఈ రెండూ ఉన్నవాళ్లు తిరగబడవలసిన అవసరమేముంటుంది? ఎక్కడైనా ఒకడు అలా తిరగబడితే నా అంగబలము అర్ధబలంతో అణిచివేయగలను అన్నాడు ధనరాజు. అయితే ఈ వర్గభేదము మిమ్మల్ని బాధించటం లేదా అన్నాడు ఆనందుడు బాధపడిపోతూ. ధనికుడు నవ్వి, నేను నా సుఖము నాకు ముఖ్యం. ఒకళ్ళ బాధలతో నాకు నిమిత్తమేమిటి? నేనొక విత్తనం నాటి రోజూ ఇన్ని నీళ్లు పోశాను. అది మొలకెత్తి మహావృక్షమైంది. అందులో నా ఘనకార్యమేమీ లేదు. చిన్న విత్తనము, ఇన్ని నీళ్లును. ఆ తర్వాత ఘనకార్యమంతా ఆ వృక్షమే చేస్తోంది. అది నీటిని, మట్టిలోని సారాన్ని, ఎండని కలిపి అద్భుతమైన ఫలాలు తయారు చేస్తోంది. వాటిని అమ్ముకుని లక్షలు సంపాదిస్తున్నాను. ఆ వృక్షము ఎండకు ఎండి వానకు తడిస్తే నాకేంటి? ఘనకార్యమంతా దానిదే అయితే నాకేం? నోరెత్తకుండా ఆ ఫలాలు నాకిస్తోంది. మీరు కుర్రవాళ్ళు కాబట్టి చెబుతున్నాను. ఇలాంటి ఆలోచనలు మీరు పెట్టుకోకండి. ఈ లోకంలో కొందరు కష్టపడటానికి, కొందరు సుఖపడటానికి పుట్టారు. అది ప్రకృతి న్యాయం, దైవ నిర్ణయము అంతే అన్నాడు. నదీ జలాలు సముద్రంలో కలిసిపోతే ప్రకృతి న్యాయం. అది సరికాదని నదులకు ఆనకట్టలు కట్టి ఆ జలాలని సద్వినియోగం చేసి ప్రకృతి న్యాయాన్ని మారుస్తున్నాం. అలాగే డబ్బంతా ప్రవాహంలా ధనికుల వైపుకే వెళ్ళిపోకుండా ఆపి సామాన్యులకు కూడా కొంత సుఖపడేలా చేయటము న్యాయమని మీకు తోచలేదా అన్నాడు విచిత్రుడు విచారంగా. అలా ఆలోచించడానికి నేనేమైనా ఈ దేశపు రాజునా అన్నాడు ధనరాజు చిరాగ్గా. మధ్య ఇప్పుడు రాజు ప్రసక్తి ఎందుకు అన్నాడు ఆనందుడు. మన దగ్గర పన్నులు తీసుకుని రాజు విలాసాలలో మునిగి తేలుతున్నాడు. రాజంటే అందుకేనేంటి, ప్రజల కష్టాలు తెలుసుకుని పోగొట్టడము ఆయన వంతు. అది నేనే చూడాలంటే రాజుకు పన్నులు కట్టడం ఎందుకు అన్నాడు ధనరాజు. ఆనందుడు విచిత్రుడు ఆయనతో చాలాసేపు మాట్లాడారు. దేశాన్ని తల్లిలా ప్రేమించాలని, సాటి పౌరులు తనకు సహోదరులని ఆయనలో ఏ కోసానా లేదు. ఆయనకు స్వార్థం తప్ప ఇంకేమీ తెలియదు. ధనరాజింట్లో నాలుగు రోజులుండి దేశంలోని ధనికులు ఎలా జీవిస్తున్నారో, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాక మిత్రులిద్దరూ ఆ ఊరు వదిలిపెట్టి ఇంకో గ్రామం చేరుకున్నారు. అక్కడ రామశర్మ అనేవాడు వాళ్లను తనింటికి తీసుకుని వెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టి పడుకునేటందుకు పక్కలు వేశాడు. మిత్రులిద్దరికీ నిద్ర పట్టబోయే సమయానికి ఆ ఇంటి ముందే పెద్ద గొడవైతూ ఉంటే ఉలిక్కిపడి లేచారు. తీరా చూస్తే అప్పుల వాడెవరో వచ్చి రామశర్మను నానా మాటలు అంటున్నారు. విచిత్రుడు రామశర్మను లోపలికి పిలిచి, అయ్యా, తమరు డబ్బు ఇబ్బందుల్లో ఉంటే మా వంటి వాళ్లకు ఆతిథ్యం ఎందుకు ఇచ్చారు? మేమిచ్చే డబ్బు తీసుకుని అతన్ని పంపించి వేయండి. మీరు డబ్బు మాకు తిరిగి ఇవ్వనక్కర్లేదు. మీ ఇంట్లో భోజనం చేసినందుకు ఇది ప్రతిఫలం అనుకోండి అని చెప్పాడు.
దీనికి రామశర్మ చాలా చికాకుపడి, నేను పూటకూళ్ల ఇల్లు నడుపుతున్నాననుకుంటున్నారా? ఆసక్తి తక్కువైనా అతిథి మర్యాదల విషయంలో వేలెత్తి చూపించుకోలేని వంశం మాది. మీ డబ్బు నాకు వద్దు, కానీ అప్పుగా ఇచ్చే మాటైతే ఇవ్వండి అన్నాడు. ఆయన మాటలకు ఆశ్చర్యపడినా అవసరమైన డబ్బును అప్పుగానే ఇచ్చాడు విచిత్రుడు. అప్పులవాడు వెళ్ళిపోయాక రామశర్మ తన అతిథులతో, మీ వద్ద తీసుకున్న డబ్బు వెనక్కి తీర్చేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. మీరిద్దరూ మా ఇంట్లోనే మరికొన్ని రోజులు ఉండాలి అని కోరాడు. వాళ్ళు సరేనన్నారు. మర్నాడే ఆ ఇంటికి కూతురు అల్లుడు వచ్చారు. రెండు రోజులున్నారు. కూతురు తండ్రి అప్పుల్లో ఉన్నాడని కనిపెట్టి డబ్బు సాయం చేస్తానంటే ఆడపిల్ల సొమ్ము తినటము మహాపాపమని ఒప్పుకోలేదు రామశర్మ. వాళ్ళు వెళ్లే రోజున ఆయన ఖరీదైన బట్టలు కొనిపెట్టాడు. అందుకు డబ్బు లేక విచిత్రుడు వద్దనే అప్పు చేశాడు. విచిత్రుడు ఆనందుడు వారం రోజులు ఉన్నారు ఆయన ఇంట్లో. వాళ్ళు కనిపెట్టింది ఏమిటంటే, ఉన్న దాంట్లో తింటే రామశర్మకు భుక్తికి లోటు లేదు. కానీ అతిథి మర్యాదలని సాంప్రదాయాలని లేనిపోని గొప్పలకు పోయి అదనపు ఖర్చులు చేసి కష్టాల్లో ఉన్నాడు రామశర్మ. ఇంత జరిగినా ఆయన మారడు. తన పిల్లల్ని కూడా తనలాగే తయారు చేస్తున్నాడు. అక్కడికి ఎంతో కాలం ఉండలేక ఒక రోజున సెలవు తీసుకున్నారు వాళ్ళు. మీ బాకీ తీర్చకుండా వెళ్ళనివ్వను అన్నాడు రామశర్మ. ఈ ఊళ్ళో చెట్ల కింద పాఠాలు నేర్చుకుంటున్నారు పిల్లలు. మీ వద్ద డబ్బు సమకూరాక దాంతో బడి పిల్లల కోసము ఒక పాక వేయించండి, మా బాకీ తీరినట్లే అన్నాడు విచిత్రుడు. ఏమిటి, ఇంత డబ్బు ఆ దిక్కుమాలిన బడి కోసం తగలేస్తారా? నేను ఒప్పుకోను అన్నాడు రామశర్మ. లేనిపోని మెహర్బానీలకు ఎంత డబ్బైనా ఖర్చు చేసే రామశర్మ పది మందికి పనికొచ్చే బడి కోసము ఇతరుల డబ్బు ఖర్చైనా సహించలేకుండా ఉన్నాడు. ఇద్దరు మిత్రులు ఆయన్ని ఎలాగోలా అందుకు ఒప్పించి ఆ ఊరు వదిలిపెట్టి ఇంకో గ్రామం పొలిమేర చేరుకొని ఓ చెట్టు క్రింద భోజనానికి సిద్ధపడుతున్న పేదరైతును చూసి ఆగారు. అప్పటికి ఎండ మండుతోంది. మిత్రులకు కూడా కడుపులో మండుతోంది. గుర్రాలు దిగిన వాళ్ళని పేదరైతు కూడా చూసి చటుకున లేచి నిలబడి, రండి బాబు, మీ ఆకలి మీ ముఖాల్లో కనబడుతోంది. నేను తెచ్చుకున్న బువ్వ కొంత మీరు తిందురుగాని అన్నాడు. మిత్రులు వాడి ఆదరణకెంతో సంతోషించారు. ఆకలితో ఉన్న మూలాన అది చద్దికూడైనా ఎంతో రుచిగా అనిపించింది వారికి. వాళ్ళు పేదరైతు వివరాలడిగి తెలుసుకున్నారు. వాడి పేరు వీరయ్య. జయశీలుడు అనే భూస్వామికి పొలం దున్ని పెడుతున్నాడు. తను పండించిన గింజల్లో నుంచి కాసిన గింజలు ఆయన ప్రతిఫలంగా ఇస్తే దాంతో రోజులు గడుపుతున్నాడు. ఆనందుడు వాడితో, ఇదేం బ్రతుకు? నువ్వు పండించిన పంటలో కొంత నీకోసం ఉంచుకొని మిగతాది బాకీ తీర్చుకున్నట్లయితే రెండేళ్లలో నీ బాకీ తీరిపోతుంది, నీకు స్వంత పొలం ఉంటుంది అన్నాడు. మా జయశీలుడయ్యగారు నూరేళ్లపాటు చల్లగా ఉండాలి, కానీ నాకు స్వంత భూమెందుకు బాబులు అన్నాడు వీరయ్య నవ్వుతూ.
ఎందుకేంటి? భూమిలో నుంచి బంగారం పండించగల శక్తి నీకుంది కాబట్టి అన్నాడు విచిత్రుడు. నేను బంగారం ఎక్కడ పండించాను? అది వట్టి ధాన్యం. మా అయ్యగారు దాన్ని బంగారం చేశాడు. ఆ తెలివి నాకెక్కడిది అన్నాడు వీరయ్య అమాయకంగా. అయితే నీ జీవితము జయశీలుడి జీవితంలా మారటం నీకు ఇష్టం లేదన్నమాట అన్నాడు ఆనందుడు చిరాగ్గా. వీరయ్య చటుక్కున లెంపలేసుకుని, ఎంత మాటలన్నారు బాబులు, ఆ బాబెక్కడా నేనెక్కడా? పది కాలాల పాటు ఆయన పాదాల దగ్గర పడుండాల్సిన వాణ్ణి, ఆయనకి నాకు సాపత్యమా అన్నాడు. విచిత్రుడికిది విడ్డూరంగానూ ఘోరంగానూ తోచింది. అతడు నెమ్మదిగా నచ్చజెప్పే ధోరణిలో, నా మాట విను, జయశీలుడికి పొలాలున్నాయి కాని దున్ని పంటలు పండించలేడు. ఆయనకు నీ సాయం కావాలి. నీకెవరి సాయమూ అక్కర్లేదు. నువ్వు వదిలేస్తే ఆయనకు వేరే దారి ఉండదు. నీలాంటి వాళ్ళంతా కలిసి చవగ్గా ఆ బాబు పొలాలు కొనుక్కొని స్వంతగా వ్యవసాయం చేసుకుని తరతరాల పాటు సుఖంగా ఉండండి అన్నాడు. ఈసారి వీరయ్యకి కోపం వచ్చింది. తరతరాలుగా ఆ బాబు వంశాన్ని సేవించుకుంటున్నాం. ఉప్పు తిన్న ఇంటికే ద్రోహం చేయమనటానికి మీకెలా నోరొచ్చింది బాబులు? మీరెన్నైనా చెప్పండి, నేను కాదు నా కొడుకు కూడా అయ్యగారింట్లోనే పని చేసుకొని బ్రతుకుతాడు అన్నాడు వాడు. ఇద్దరు మిత్రులు వాడికి కొంత డబ్బిచ్చి కదులుదామనుకున్నారు. కానీ వీరయ్య అందుకు ఒప్పుకోక, కష్టానికే తప్ప ప్రతిఫలం తీసుకోను, మీ దగ్గర డబ్బు ఎక్కువైతే అడుక్కునే వాళ్ళకి దానంగా ఇచ్చుకోండి బాబులు అన్నాడు. వాడి నిష్కాముతత్వానికి ఆశ్చర్యపడుతూ మిత్రులిద్దరూ అక్కడి నుంచి లేచేంతలో భిక్షాందేహి అన్న గంభీర స్వరం వినిపించింది. పొడుగ్గాను బలిష్టంగాను ఉన్న ఒక మనిషి కాషాయ వస్త్రాలు ధరించి వారికెదురుగా కనిపించాడు. మిత్రులిద్దరూ వాణ్ణి పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే, ఆయ్, భైరవనేత్రుడినే ఉపేక్షిస్తారుట్రా కుర్రకుంకలు, ఎన్ని పాపాల నుంచి తప్పించుకున్నా ఈ పాపం నుంచి మీరు తప్పించుకోలేరు. మీ శక్తి కొద్దీ నాకేదైనా సమర్పించుకొని భైరవుడిని శాంతింపచేసి వెళ్ళండి అన్నాడు వాడు. మిత్రులిద్దరూ వాడిని పరీక్షగా చూశారు. వాడి కళ్ళు అగ్నిగోళాల్లాగా ఉన్నాయి. అందులో నుంచి నిప్పులు కురుస్తున్నాయి. ఆ సాధువు మాటలకి మిత్రులిద్దరికీ భయం పుట్టలేదు. ఇద్దరూ కత్తులు దూసి సాధువుకి చెరువు పక్కా నిలబడి, సర్వసంగ పరిత్యాగివి, ఏ అరణ్యాలకో పోయి కందమూలాలు తిని బతక్క ఇలా అడుక్కొని తినటానికి సిగ్గుగా లేదు అంటూ ఏకకంఠంతో మందలించారు. సర్వసంగ పరిత్యాగిని నేను అన్నింటికంటే ముందు సిగ్గునే విడిచిపెట్టాను. కానీ మీరిద్దరూ నాపై ఇలా కత్తులు దూయటం బాగోలేదు. ఏ దేశంలో సాధు సన్యాసులపైన అత్యాచారం జరుగుతుందో అక్కడ ప్రజలు అష్టకష్టాలు పడతారు అన్నాడు భైరవనేత్రుడు.
సాధువులు అడుక్కు తినరాదు. తమ తిండికి ఇతరులపైన ఆధారపడరాదు. నీకు కావాల్సిన తిండిని కష్టపడి సంపాదించుకో అన్నాడు ఆనందుడు. అర్భకులారా, నా శక్తియుక్తులు తెలియక నాకే నీతి బోధనలు చేస్తున్నారు. ధైర్యముంటే నా నివాసానికి రండి, భైరవుడి దర్శనం చేయిస్తాను. మీలో అజ్ఞానం నశించిపోతుంది. మీరింకా ముక్కు పచ్చలారని బాలురు కదా అని ఈ అవకాశం ఇస్తున్నాను. లేకుంటే నా శాపాగ్నిలో దహించేవాడిని అన్నాడు భైరవనేత్రుడు. అప్పుడు వీరయ్య ముందుకు వచ్చి, స్వామి, చిన్నపిల్లలు తమ మహిమలు తెలియక తప్పు చేశారు. వారిని క్షమించండి. భైరవుడి దర్శనం నాకు చేయించండి. తమతో మీ నివాసానికి నేను వస్తాను అన్నాడు. భైరవుడు అందరికీ కనపడడుర్రా. నా వంటి మహాపుణ్యాత్ములను అనుగ్రహించటానికి, ఇలాంటి అహంకారులను శిక్షించటానికి మాత్రమే ఆయన భూమిపైన ప్రత్యక్షమైతాడు. నీ స్థానంలో నువ్వుండు అన్నాడు భైరవనేత్రుడు వీరయ్యను చూసి కోపంగా. వీరయ్య భయంతో ఆగిపోయాడు. మిత్రులిద్దరూ భైరవనేత్రుడితో బయలుదేరారు. వాడు వాళ్ళని మలుపులు తిరిగే దారుల్లో తిప్పి తిప్పి చివరికో కొండ గుహలోకి తీసుకుని వెళ్ళి, మీరిక్కడే నిలబడండి, భైరవుణ్ణి పిలుచుకుని వస్తాను అంటూ లోపలికి వెళ్ళాడు. విచిత్రుడు ఆనందుడు ముఖముఖాలు చూసుకున్నారు. వాడు లోపలికి వెళ్ళాక మిత్రులకు మంత్రోచ్చారణ వినపడింది. తర్వాత వికటాట్టహాసం వినపడింది. అటుపైన ధన్యోస్మి దేవా ధన్యోస్మి అన్న మాటలు వినిపించాయి. వీడు మహాభక్తుడు, నన్ను చూస్తూనే మూర్ఛపోయాడు అన్న గంభీర స్వరం విని మిత్రులిద్దరూ ఆశ్చర్యపోయాడు. అంతలోనే గుహలో నుంచి ఒక మనిషి బయటకు వచ్చాడు. నున్నని గుండు, దబ్బపండు వంటి ఛాయ, ఎత్తైన విగ్రహము, శ్వేత వస్త్రాలు, తేజస్సు ఉట్టిపడే ముఖము, దయావర్షం కురిపిస్తున్న కనులు. అప్రయత్నంగా మిత్రులిద్దరూ ఆ మనిషికి నమస్కరించారు. నేను భైరవుడిని, ఈ సృష్టిని నేనే నడిపిస్తున్నాను. మనుషులకు భోగభాగ్యాలు, ఈతి బాధలను నేనే ఇస్తున్నాను. నా భక్తులు ప్రజల్లో అజ్ఞానాంధకారాన్ని తొలగించి మానవత్వాన్ని పెంచుతున్నారు. వారిని రక్షించటము, వారు కోరిన భిక్షనివ్వటము పౌరుల బాధ్యత. ఇది మర్చిపోకండి, వెళ్ళండి అన్నాడు భైరవుడు. ఈ మాటలు వింటూనే ఆనందుడు కత్తిదూసి, దేవా, మేము మూర్ఖులం, అజ్ఞానులం. ఈ ప్రపంచాన్ని జయించి మా అధీనం చేసుకోవాలనేదే కోరిక. నిన్ను జయిస్తే ఈ సృష్టే మాదైతుంది కదా అన్నాడు. అప్పుడు విచిత్రుడు కూడా కత్తి దూశాడు. విచిత్ర, ఆ కత్తిని భైరవుడికివ్వు. ఈ దేవుణ్ణి ఓడించటానికి నేనే చాలు. నా వల్ల కాకపోతే నువ్వుండనే ఉన్నావు అన్నాడు ఆనందుడు.
ఏమిటి, దేవుడితో యుద్ధం చేస్తారా? మీలో రాక్షసాంశ ఉన్నట్లుంది. ఏ ఆయుధాలు లేకుండా మిమ్మల్ని నాశనం చేయగలను అంటూ హూంకరించాడు భైరవుడు. ఆనందుడు భయపడకుండా తనతో పోరాడిన అర్జునుడికి పాశుపతాస్త్రాన్నిచ్చాడు శివుడు. అర్జునుడిలో రాక్షసాంశ లేదు కదా, తమరు నాకేమిస్తారో చూడాలి అంటూ మెరుపు వేగంతో కత్తిని తిప్పాడు. భైరవుడు విచిత్రుడికిచ్చిన కత్తిని తీసుకోలేదు. అందుకని ఆనందుడు తన కత్తిని వరలోకి తోసి భైరవనేత్రుడిపైకి వెళ్ళాడు. ఇద్దరూ ముష్టి యుద్ధం ప్రారంభించారు. ఒకరిది బలము, ఒకరిది నేర్పు. భైరవుడు చేయి విసిరినప్పుడల్లా ఆనందుడు ఒడుపుగా తప్పించుకుంటున్నాడు. ఆనందుడి ప్రతి దెబ్బ భైరవుడికి తగులుతూనే ఉంది. కాసేపటికే భైరవుడు వెల్లికితలా పడిపోయి, దేవుణ్ణే పడగొడతావా, నీవు మహాపాపివి అన్నాడు. ఇంతలో గుహలోపలికి వెళ్ళిన విచిత్రుడు కాషాయ వస్త్రాలు, గడ్డము, మీసాలు తీసుకుని వచ్చి, మిత్రమా, వీటిని విడిచిపెడితే భైరవనేత్రుడు భైరవుడయ్యాడన్నమాట అన్నాడు. అప్పుడు భైరవుడు లేచి కూర్చొని, నన్ను వదిలిపెట్టండి, అడుక్కొని నేను సంపాదించిన బంగారాన్నంతా ఈ గుహలో మారుమూల దాచాను, అందులో సగం మీకిస్తాను, నా గురించి ఎవరికీ చెప్పకండి అంటూ ఇద్దరు మిత్రులకి దండాలు పెట్టాడు. ఇంతసేపు దేవుడినంటూ ప్రగల్భాలు పలికావు, ఇప్పుడు బంగారం ఇస్తానని బేరానికొచ్చావు. కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్నాయి, వంటి నిండా బలముంది, వయసుంది, కష్టపడి పనిచేసుకొని బ్రతకొచ్చుగా అన్నాడు విచిత్రుడు కోపంగా. ఈ ప్రపంచంలో కష్టపడి బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో చాలామంది పాపాలు చేస్తున్నారు. నాలాంటి వాళ్లకు దానాలు చేస్తే వాళ్ళ పాపాలు పోతాయి. వాళ్ళ పాపాలు పోగొట్టడానికే నేను అడుక్కుంటున్నాను. నాకు అవయవాలన్నీ సక్రమంగా ఉన్నాయి, అందుకని నేను అడుక్కుంటే నాకు డబ్బు వేయరెవరు. కాబట్టి సాధువు వేషం వేశాను. అడుక్కోవటము చాలా గొప్ప విషయం. పాపుల పాపాలు పోగొట్టి వాళ్ళు చచ్చాక పుణ్యలోకాలకు వెళ్ళాలంటే అందుకు అడుక్కునే వాళ్లే దిక్కు అన్నాడు భైరవుడు గొప్పగా. నువ్వు సాధువు వేషంలో ఉన్నావు కాబట్టి సరిపోయింది. లేకపోతే అడుక్కునే వాళ్ళని చాలామంది నానా మాటలు అంటారు, అడ్డమైన తిట్లు తిడతారు. అడుక్కోవటము నీచ వృత్తి అన్నాడు ఆనందుడు. దీనికి భైరవుడు నవ్వి, ఈ రోజుల్లో అడుక్కోనిదెవరు? సంపాదించుకునేదాకా కొడుకు తండ్రి దగ్గర అడుక్కుంటాడు. తన అవసరాలకు జీవితాంతము భార్య భర్తను అడుక్కుంటుంది. ఒకరి మీద ఒకరు ఆధారపడటము మన సంప్రదాయం. తండ్రి తిట్టాడని కొడుకు, భర్త తిట్టాడని భార్య అభిమానపడరు. మేము అంతే. ఈ ప్రపంచంలోని స్త్రీ పురుషులందరూ మా తల్లిదండ్రులు. ఇచ్చేటప్పుడు ఇస్తారు, తిట్టేటప్పుడు తిడతారు అంటూ బిచ్చగాళ్ల తరపున వేదాంతం చెప్పాడు. ఈ మాటలన్నీ అక్కడే చెప్పాల్సింది. మమ్మల్ని ఇంత దూరం ఎందుకు తీసుకుని వచ్చావు? మమ్మల్ని ఏమైనా చేద్దామనుకున్నావా అని అడిగాడు ఆనందుడు.
అసలు మిమ్మల్ని చూడగానే మీ బలం నాకు తెలిసిపోయింది. అనవసరంగా మిమ్మల్ని రెచ్చగొట్టాను. మీకంటే బలవంతులు కూడా భైరవుడి పేరు వినగానే భయపడ్డారు. మీరు తేడాగా ఉన్నారు. మీకు నేను భయపడితే వీరయ్య అదంతా చూసి అందరికీ చెబుతాడు. దాంతో నా బండారం బయటపడుతుంది. అందుకని మిమ్మల్ని ఇలా దూరంగా నా రహస్య నివాసానికి తీసుకుని వచ్చాను అన్నాడు భైరవుడు. వాడితో మాట్లాడి లాభం లేదని విచిత్రుడు, ఆనందుడు అక్కడి నుంచి తమ ప్రయాణం కొనసాగించారు. విచిత్రుడు ఆనందుడితో, ఆత్మాభిమానం లేని మనిషి చచ్చిన వాడితో సమానమని గురువులు చెప్పారు. ఆత్మాభిమానాన్ని మరిచిపోవటం వలనే దేశం నిండా ఇలాంటి బిచ్చగాళ్ల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది. దీనికి ఒక్కటే మార్గముంది. అడుక్కు తినటము నేరమని రాజశాసనం చేయించాలి అన్నాడు. శాసనం చేసి ఊరుకుంటే లాభం లేదు. బిచ్చగాళ్లందరికీ ఏదో ఒక ఉపాధి కల్పించాలి అన్నాడు ఆనందుడు. అవునవును అన్నాడు విచిత్రుడు. ఇద్దరూ కనపడిన దారిలో ప్రయాణం చేస్తూ కొంత దూరం వెళ్లారు. ఇద్దరికీ కూడా బాగా అలసట అనిపించింది. వాళ్ళ గుర్రాలు కూడా వగరుస్తున్నట్లుగా వారికి తోచింది. తామెక్కడ ఉన్నామని చుట్టూ చూశారు. ఎక్కడికో దారితీస్తున్న బాట ఒకటుంది. బాటకు పక్కగా అటు ఇటు చెట్లున్నాయి. కాస్త దూరంగా చెరువు లాంటిది కనబడుతోంది. మిత్రులిద్దరూ గుర్రాల్ని చెరువు దగ్గరికి నడిపించారు. చెరువు గట్టు మీద పెద్ద రావి చెట్టుంది. చెరువు కూడా పరిమాణంలో పెద్దదిగా ఉంది. అందులోని నీరు ఎంతో స్వచ్ఛంగా ఉన్నట్లుంది. జాగ్రత్తగా చూస్తే అడుగున ఉన్న ఇసుక కూడా కనిపిస్తోంది. ఆ నీరెలా ఉందో రుచి చూస్తానని ఆనందుడు ముందుకడుగు వేశాడు. నీళ్లల్లోకి అడుగుపెట్టి దోసలు పట్టి వంగాడు. అప్పుడు ఆగండి అన్న పెద్ద కేక వినిపించింది. ఉలిక్కిపడి మాట వినిపించిన దిశగా చూశాడు. రావి చెట్టు మీద సన్నగా పొట్టిగా ఉన్న మనిషి ఒకడు దూకాడు. వాడి చేతిలో కత్తి ఉంది. వాడు ఆనందుడి వైపే వస్తూ ఉంటే విచిత్రుడు ఆటకాయించి, ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. నా పేరు శివయ్య, ఈ చెరువుకు కాపలా ఉంటాను. శివభక్తులు కాని వాళ్ళని నీళ్లను తాగనివ్వను అన్నాడు. బక్క చిక్కున్నావు, మమ్మల్ని ఆపటం నీ వల్ల అవుతుందనుకున్నావా? మేము ఒకరి అనుమతి కోసం ఎదురు చూసేవాళ్లం కాదు అన్నాడు విచిత్రుడు కత్తి పైకి తీసి. వెంటనే శివయ్య తన ఎడమ చేత్తో మొలకు వేలాడుతున్న శంఖాన్ని తీసి ఊదాడు. ఆ శబ్దము సామాన్యంగా లేదు. భువన బోంతరాలు దద్దరిల్లే విధంగా మ్రోగుతున్నది. ఆనందుడు దోసిట పట్టిన నీళ్లని అప్రయత్నంగా జారవిడిచాడు. విచిత్రుడు తెల్లబోయి ఆ శంఖారావాన్ని వింటున్నాడు. ఆ మిత్రులిద్దరూ తేరుకునేసరికి అక్కడికి బిలబిలలాడుతూ పాతిక మంది బలిష్ఠులు వచ్చారు.
విష్ణుభక్తులు విష్ణుభక్తులు శివుడి కొలను అపవిత్రం చేయటానికి వచ్చారు అన్నాడు శివయ్య. బలిష్ఠులు క్షణాల మీద ఆనందుణ్ణి విచిత్రుణ్ణి బంధించారు. మిత్రులిద్దరూ కూడా ఆశ్చర్యంగా, మేం చేసిన తప్పేమిటి అన్నారు. మీరు విష్ణుభక్తులయ్యుండి శివుడి కొలంలో నీళ్లు తాగబోయారు, అదే మీరు చేసిన తప్పు అన్నాడొక బలిష్ఠుడు. మేము విష్ణుభక్తులమని ఎవరన్నారు అన్నాడు విచిత్రుడు. నేనే చెప్పాను. శివభక్తులైతే నా అనుమతి తీసుకుంటే తప్ప ఇక్కడ నీళ్లు తాగరు. నన్ను ఎదిరించారు కాబట్టి మీరు విష్ణుభక్తులయ్యుండాలనుకున్నాను అన్నాడు శివయ్య. భగవంతుడు మనుషులందర్నీ సమానంగా అనుభవించమని గాలి, నీరు, నేల ఇచ్చాడు. మనిషిలో నాగరికత పెరిగి నేల కొందరికే దక్కింది. గాలి, నీరు విషయంలో అలా కాదే అన్నాడు ఆనందుడు. విష్ణుభక్తుల సంగతి మాకు తెలియదు, కానీ శివభక్తుల్లో నాగరికత ఇంకాస్త పెరిగింది. నీరు కూడా కొందరిదే అన్నాడు శివయ్య. మేము విష్ణుభక్తులం కాదు అన్నాడు ఆనందుడు. కాదని రుజువు చేసుకోవాలి అన్నాడు శివయ్య. రుజువెంతసేపు? ఆ దేవుణ్ణి తలుచుకుంటే నాలో పరవశం పుడుతుంది అంటూ ఆనందుడు శంభో శంకర అంటూ ఆకాశం వైపు దృష్టి సారించాడు. హరహర మహాదేవ అంటూ ఆకాశం వైపు చూశాడు విచిత్రుడు. ఈ రుజువు చాలదు అన్నాడు శివయ్య. మీరు విష్ణువును తిట్టగలరా? తిట్టడమా? ఎందుకు అన్నాడు విచిత్రుడు. శివభక్తి అంటే శివుణ్ణి పూజించటమే కాదు, స్తోత్ర పాఠాలతో ముంచెత్తడమూ కాదు, విష్ణువుని తిట్టడమే అన్నాడు శివయ్య. ఏమని తిట్టాలి అన్నాడు ఆనందుడు. విష్ణువు దొంగ, అసత్యవాది, మాయావి, స్త్రీలోలుడు, దుర్మార్గుడు అన్నాడు శివయ్య. ఆనందుడు విచిత్రుడు తడుముకోకుండా ఈ మాటలు చెప్పి చెప్పగానే బలిష్ఠులు వాళ్ళని బంధ విముక్తుల్ని చేశారు. మిత్రులిద్దరూ శివయ్య వద్ద అనుమతి తీసుకుని మంచినీళ్లు తాగారు. మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను, కానీ ముందు మీరు నాపై ఎందుకు కత్తి దూశారు అన్నాడు శివయ్య. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, అలా ఎందుకు చేశానో ఆ పరమశివుడికే తెలియాలి అన్నాడు విచిత్రుడు. శివుడి పేరు వినగానే అక్కడి వారందరికీ ఆ మిత్రులపైన అభిమానం పెరిగిపోయి మరి వేరే ప్రశ్నలు వేయలేదు. ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరి కొంత దూరం వెళ్ళాక, నేను అనవసరంగా ఆవేశపడ్డాను. మనం దేశాటనికి వచ్చింది విశేషాలు తెలుసుకునేటందుకే తప్ప శౌర్య పరాక్రమాలు ప్రదర్శించటానికి కాదు. నీ ప్రవర్తనతో హెచ్చరించి నాకు బుద్ధి చెప్పావు అని విచిత్రుడు ఆనందుణ్ణి మెచ్చుకున్నాడు. ఆనందుడేదో అనబోయి ఆగిపోయాడు. వెనకాల అతడికి ఏదో అలికిడి వినపడింది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ కనపడలేదు. అతడు విచిత్రుణ్ణి హెచ్చరించి గుర్రాలు నాపాడు. అప్పుడు ఇద్దరూ గుర్రాలు దిగి వెనక్కి వెళ్ళేసరికి ఒక చెట్టు పక్కన గుర్రం ఉన్నట్లు అగుపించింది. దానిమీద ఒక బక్క పలచటి మనిషి ఉన్నాడు. మిత్రులిద్దరూ ఆ మనిషి పైన మెరుపుదాడి చేసి పట్టుకుని, ఎవరు నువ్వు? మమ్మల్ని అనుసరించి ఎందుకిలా వస్తున్నావు అని అడిగాడు.
ఆ మనిషి వణికిపోతూ, నేనొక సామాన్యుణ్ణి. నా చెల్లెల్ని ఒక దుర్మార్గుడు బలవంతంగా ఎత్తుకొని పోయి పక్క గ్రామంలో పెళ్లి చేసుకోబోతున్నాడు. వాడిని ఎదిరించేటంత బలము ధైర్యము నాకు లేవు. మిమ్మల్ని చాలాసేపటి నుంచి చూస్తున్నాను. ఎంతో సాహసవంతుల్లా ఉన్నారు. కానీ ముక్కు పచ్చలారని వయసు మీది. మిమ్మల్ని సాయమడగలేను, విడిచిపెట్టను లేను. మిమ్మల్ని అనుసరించి వస్తున్నాను అన్నాడు. మిత్రులిద్దరూ తమలో తాము ఆలోచించుకుని వాడికి సాయపడాలని అనుకున్నారు. ఆ మాట చెప్పగానే వాడెంతో సంతోషించి వాళ్ళని తనతో రమ్మన్నాడు. వాడు దారి చూపిస్తూ ఉండగా కొంత దూరం వెళ్ళారు. అప్పుడు ఉన్నట్లుండి, శభాష్ కేశవ, విష్ణు దూషణ చేసిన వాళ్ళని తెలివిగా ఇక్కడికి తీసుకుని వచ్చావు అన్న మాటలు వినిపించాయి. అంతలోనే యాభై మంది దృఢకాయులు మిత్రులిద్దరినీ చుట్టుముట్టారు. చంపక సామ్రాజ్యం జానపద నవల రెండవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.